పరిశుద్ధాత్మ వ్యక్తిగా మనలో ఉండే అనే శక్తి కూడా మనం నింపుకున్నప్పుడు దేవుడు కోరినటువంటి ఆత్మ ఫలం ఏదైతే ఉందో ఆ ఆత్మ ఫలము పరిశుద్ధాత్మే మనలో ఉండి వ్యక్తం చేస్తాడు ప్రేమ సంతోషం సమాధానం దీర్ఘశాంతం దయాళ్ళుత్వం విశ్వాసం సాత్వికం మంచితనం ఆశ నిగ్రహం అని ఆత్మ ఫలములోని తొమ్మిది త్వనలు ఉన్నాయి చూసారా ఆత్మ ఫలాలు అంటారు కాదు ఫలాలని లేదు బైబుల్లో ఆత్మ ఫలము ఒక్కటే అందులో తొనలు ఈ తొమ్మిది తొనలు అంటే నారింజ పండ్లో మొక్కలు ఉంటాయి కదా దేని దాని సపరేట్గా అలాగా ఆత్మ ఫలములో గలతీ పత్రిక ఐదు అధ్యాయము ఇరవై రెండవ వచనం అయితే ఆత్మ ఫలం ఏమనగా అన్నాడు ఫలములేమనగా అన్లా అయితే ఆత్మ ఫలం ఏమనగా ప్రేమ ప్రేమ సంతోషం సమాధానం దీర్ఘశాంతం దయాళ్ళుత్వం మంచితనం విశ్వాసం సాత్వికం ఆశానిగ్రహం ఎప్పుడైతే మనం తండ్రిని వేడుకుంటామో దేవుని ఆత్మశక్తితో నింపబడతామో దేవుని రిక్వెస్ట్ చేసుకుంటామో ఇక పరిశుద్ధాత్మ మనలో పనిచేయటం మొదలు పెడతాడు పరిశుద్ధాత్మ మనలో పని చేసినప్పుడు బాగా వినాలి పరిశుద్ధాత్మ మనలో పని చేసినప్పుడు ఈ తొమ్మిది మన నుండి వ్యక్తం అవుతాయి గలవారమై మనం ఉంటాం సహజంగా మనం ఏం చేస్తూ ఉంటాం తెలుసా మనం ట్రై చేస్తుంటాం ఉంటాం మనంతటా మనం ఉండాలి అని ఎంత ప్రేమ కలిగి ఉండాలని ట్రై చేస్తాం అంత ద్వేషించడం మొదలు పెడతాం మనం ఎందుకంటే మన చేత కాదు సంతోషం మనం సంతోషంగా ఉంటామని ట్రై చేస్తాం ఎంత ట్రై చేస్తాం అంత తేడుస్తూ ఉంటాం ఎందుకంటే వల్ల కాదు అలాగే ఆశా నిగ్రహం ఆశలు నిగ్రహించుకోవడానికి ఎంతో ట్రై చేస్తూ ఉంటాం విచిత్రం చెప్పన నిగ్రహించుకోవాలని అనుకునే కొద్దీ ఆశలు ఎక్కువ అవుతూ ఉంటాయి అసలు ఆ దరిద్రాన్ని మర్చిపోదాం అనుకునే కొద్దీ మళ్ళా మళ్ళీ గుర్తొస్తుంటుంది సాధ్యం కాదు ప్రేమ సంతోషం సమాధానం మనుషులతో సమాధానంగా ఉందాం మనసులో సమాధానంగా ఉందాం అనుకుంటాం కానీ మనం వల్ల కాదు అనుకునే కొద్దీ ఎక్కువ అవుతూ ఉంటాయి అసమాధానాలు ప్రేమ సంతోషం సమాధానం దీర్ఘశాంతం చాలా ఓర్పుగా ఏమండి విద్య నేర్చుకున్న కుక్కలాగా విద్య నేర్చుకున్న కుక్క ఒకటి ఉందంట దానికి ఏం నేర్పాడు తెలుసు అస్సలు మొరగకుండా మౌనంగా ఉండేట విద్య నేర్పాడు దానికి వాడు బాగా సాధన చేపిచ్చి ఇంకా అది అన్న కూడా కొడతాడు అనమాట దాన్ని అట్లా ఏం సప్పుడు చేయకుండా నేర్పాడు దానికి ఇంకా ఎవరు వచ్చినా ఎవరు పోయినా సరే ఏ మనిషి ఆ ఇంటికి రాని పోని అస్సలు అని కూడా అనదు మౌనంగా ఉంటుంది కుక్క కలాంటి విద్య నేర్పాడు వాడు వాడు మురిసిపోతున్నాడు ఆ నా కుక్క ఏం ట్రైనింగ్ పొందింది అస్సలు సప్పుడు చేయట్లేదు ఓ రోజు ఏం జరిగిందంటే గేటు బయట దీని కళ్ళకి వేరే జాతి కుక్క కనపడింది దాని జాతి కనపడింది ఇక అప్పటిదాకా మౌనవ్రతం పాటించిన కుక్క దాని జాతి కుక్క కనపడి దాని సమీపంలోకి వస్తుంటే ఒక రేంజ్లో లేచి గోల్ చేయటం మొదలుపెట్టింది కుక్క నేర్చుకున్న విద్య ఏమైపోయింది అంటే ఆ సన్నివేశం రానంత వరకే దాని మౌనవ్రతం ఆ సన్నివేశం వచ్చిందంటే అప్పుడు ఉంటుంది అని అసలు రూపం దాన్ని మార్చడం సాధ్యం కాదు గదిలో పెట్టినంతవరకే పంది తత్వం పా పాండ్స్ పాడర్ పోస్తావో లేకపోతే నువ్వు ఏం పాడర్ పోస్తావో దానికి ఏం కొడతావు ఇప్పుడు లేటెస్ట్ బాడర్లు ఏమో వచ్చినాయి ఏం కొట్టినా సరే నువ్వు గదిలో పెట్టినంత వరకు అది నువ్వు రాసిన పూయించుకుంటుంది దాని రోడ్డు మీద తీసుకెళ్లి బురద గుంట చూపించావంటే మాత్రం ఇక నీ పాంట్స్ బౌడర్లు బనికి రావు నీ సెంట్లు అత్తర్లు బనికి రావు ఎందుకంటే అన్నిటికీ మించిన బురద వాసన దానికి ఇంపైన సువాసన పందికి మరి ఏందనుకున్నా ఇక గొలుసులో కట్టేసినా నువ్వు తాళ్లో ఆ ఆంశం లాక్కు నిన్ను కూడా లాక్కొని తీసుకెళ్లి పోయి అందులో పడింది బురద కనపడితేనే దాని జాతి లక్షణం బయటపడ్డట్టు కుక్క కనపడితేనే కుక్క అసలు రూపం బయటపడ్డట్టు మనుషులు కూడా చాలా వరకు చాలా దీర్ఘ శాంతం అసలు నీ మధ్య నేను అసలు కోపడట్లేదు అన్నయ్య అసలు చాలా ఓర్పు అసలు దేవుడు నిజంగా చాలా చాలా అసలు నేను చాలా కంట్రోల్లో ఉంటున్నాను అన్నయ్య అనుకోవటమే కానీ ఏం లేదు ఆ సన్నివేశాలు వచ్చినప్పుడు గందరగోళమే అబద్ధాలు నిజం చెప్పండి ఎంతమంది ఒప్పుకుంటారు చాలా విషయాలు ఇంతే అన్నాయి అలా అనుకుంటున్నాను కానీ చాలా జరగట్లేదని చేతులు ఎత్తని షో చేయకుండా నా దగ్గర ఎందుకు ఎడన్ని అనిపించి చెబుతున్నావు ఏడా స్తోత్రం అది ఇప్పుడు యథార్థవంతులు అనిపించారు మీ ప్రార్థన ఆనందకరం ఆయనకి ఎందుకు నీ వల్ల కావట్లా ఆశలు నిగ్రహించుకోవాలంటే నీ వల్ల కావట్లా సంతోషంగా ఉండాలంటే నీ వల్ల కావట్ల సాటి శత్రువుని ప్రేమించాలంటే నీ వల్ల కావట్లే వాక్యమేమో శత్రువుని ప్రేమించు లేకపోతే దేవుని కుమారుడు కాదంట వాక్యమేమో నువ్వు దేవుని కుమారుడు అయితే శత్రువుని ప్రేమించుంటది మనకేమో వాడిని చూస్తేనే మండిపోతుంటుంది మనకేదో చేయాల్సిన అవసరం మన మీద అవతలోడికి తేడా చెప్పినోడు కనపడితే చాలికి మనకు ఆగదు మనం చూస్తుంటేనే ముఖం తిప్పుకుంటాడు కానీ వాక్యం ఏం చెందు ప్రేమించు అని చెప్పింది మన వల్ల కాదు ఎట్లా సాధ్యం దానికి విరుగుడే దేవుడు చెప్తున్నాడు నీవు సొంతంగా ఎంత ట్రై చేసినా నీ వల్ల కానిది నీలో ఉన్న నా ఆత్మచేత నగును నీ శక్తి చేతనో బలమో చేతన ఇది కాదు నా ఆత్మచేత ఇది జరుగును నా ఆత్మ నీలో ఉండి ఆ ప్రేమని సంతోషాన్ని సమాధానాన్ని ఆ దీర్ఘశాంతాన్ని విశ్వాసాన్ని దయాళుత్వాన్ని మంచితనాన్ని సాత్వికాన్ని ఆశానిగ్రహాన్ని ఆయన నీలో ఉండి నెరవేర్చాలి ఆయన ఆయన నెరవేర్చాలి కానీ నీ వల్ల కాదు నువ్వు ఓన్గా ట్రై చేసినంత వరకు నువ్వు పడతానే ఉంటావు నీ సోది ప్రయత్నాలు ఆపి ఆయన చెప్పిన సలహాలు ఇను ఏమంటారు నేనైనా నీ నువ్వైనా అంతే మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్తారు కదా కొడుకు చెబుతావు నువ్వు పద్నాలుగు సార్లు చెబుతావు వాడినోడు మొహం బగలు కొట్టుకుంటాడు చివరికి నువ్వేమంటా తెలుసా అయిందిగా అనిగిందిగా ఆ ఇకనన్నా నేను చెప్పేది అట్లాగే ఇప్పటికి మనం ఎన్నోసార్లు ట్రై చేసి ట్రై చేసి ముఖాలు వాసిపోయి ఉన్నాయి మనకి ఏవి ఆత్మ ఫలము ఫలించాలి మనంతటా మనం అని ప్రయత్నించి ప్రయత్నించి విఫలమయ్యాం సంవత్సరాలన్నీ అయిపోయినాయి అంతే క్రొత్త సంవత్సరం కూడా స్టార్ట్ అయింది ఈ సంవత్సరంలో ఈ నాలుగైదు రోజుల్లో కూడా నాలుగైదు సార్లు పడ్డావు ఎందుకు అలా పడుతున్నామంటే మనమే ప్రయత్నిస్తున్నాం పదే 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 ఆయన ఉంటాడు తెలుసా నువ్వు ప్రయత్నించడం కాదు నీలో ఉన్న ఆత్మను ప్రయత్నించు నీలో ఉన్న ఆత్మ ద్వారా ప్రయత్నించప్పుడు నువ్వు విజయం పొందుతావు నీ ఆత్మకు ఆసక్తి ఉంటే నా ఆత్మెందుకురా నీకు అంటాడు తల్లి నీ సొంత ఆత్మకు ఆశక్తి ఉంటే నీకు నా ఆత్మెందుకు పిచ్చిబట్టే నీ ఆత్మకు అంత సీన్ లేదు నీకే కాదు మొదట పుట్టిన ఆదాము కూడా లేదు ఆదాము దగ్గర నుండి ఇప్పటి వరకు పుట్టిన ఎవ్వరికీ లేదు ఆ శక్తి ఆఖరికి నా అద్వితీయ జనతైక ప్రియమైన కుమారుడు కూడా నా ఆత్మ సహాయం తప్పలేదు ఆయనకే తప్పనప్పుడు నీకెట్లా ఏసై కంటే గొప్పవాళ్ళం మనం ఏమండి ఎళ్ళందన్నా పది రోజులు ప్రార్థనలో ఉంచాడు ఆయనైతే నలభై రోజులు ఉన్నాడు పరిశుద్ధాత్మ ఆయన ఎక్కడికి తీసుకొని అని ఉంది అరణ్యం తీసుకెళ్ళి ఏం చేశాడు నలభై రోజులు ఆయన్ని సిద్ధపరిచి ఆత్మ బలముతో నింపి పంపించాడు అప్పుడు వచ్చి ఫలించాడు ఏసాయ మరి ఆ బలం రావాలంటే ఏం చేయాల్సి వచ్చింది ఏసయ అరణ్యపు అనుభవానికి వెళ్లాల్సి వచ్చింది దేవుణ్ణి గోజాడాల్సి వచ్చింది శక్తితో నింపబడాల్సి వచ్చింది ఇంత స్పష్టంగా దేవుని వాక్యం ఉంటే ఈ కోటం అయిపోగానే మనకు మళ్ళీ గుడ్డి కళ్ళు వస్తాయి ఈ కోటం అయిపోగానే గుడ్డి వస్తాయి మళ్ళీ మనకి ఎన్ని మర్చిపోతాం ఇంత స్పష్టంగా వాక్యం ఉంది అంటే నీ వల్ల ఏది కాదు ముఖ్యంగా దేవుణ్ణి సంతోష పెట్టడం నీ వల్ల కాదు నీ వల్ల కాదు నువ్వు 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 చెయ్యాలి ఆ పని చెయ్యాలి దేవుణ్ణి సంతోష పెట్టాలి దేవుడు సంతోషపడే విధంగా నువ్వు నడుచుకోవాలి ఆత్మ ఫలం ఫలించాలి దేవుని కొరకు వాడబడాలి అని నువ్వు కోరుకుంటే ఆత్మ ఎందు బలంగా ఉండాలని నువ్వు కోరుకుంటే నువ్వు పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే అవన్నీ సాధించగలవు ఇది ఎలా ఉంటుందో తెలుసా నీ చిన్న బిడ్డ నీ చిన్న బిడ్డ నీ చిన్న బిడ్డ నువ్వు ఇంట్లో కుర్చీలో కూర్చొని ఉంటే నీ చిన్న బిడ్డ ఒక బరువైన వస్తువుని లేపడానికి ప్రయత్నించు ఉంటుంది నువ్వే ఉన్నావు అక్కడ కుర్చీలో కూర్చొని ఉన్నావు కానీ వాడు ఒక బరువైన వస్తువు వాడికి బరువు అది నీకు బరువు కాదు దాన్ని వాడు పైకి ఎత్తడానికి ట్రై చేసినట్టు ఉంటుంది వాడు ఎంత ట్రై చేసినా ఎత్తలేడు చివరికి వాడు ఏం చేస్తాడో తెలుసా చిన్నపిల్లలను చూసి నేర్చుకోవాలి కొంచెం వాడు ట్రై చేసి ట్రై చేసి నీ దగ్గరకు వస్తాడు వాడు వస్తాడు వచ్చి వాడు చేయి చూపిస్తాడు నాకు అది కావాలని అప్పుడు నువ్వు వంగి నీ చేతితో వాడికి వాడి చేతుల్లో పెడతా నీకు సాధ్యమైద్ది కానీ ఆ బిడ్డకి సాధ్యం కాదు ఆ బిడ్డ నేర్పుతున్న పాఠం ఏంటంటే నాకు అలివిగానప్పుడు నేను అమ్మను ఆశ్రయించినట్టు నాకు అలివిగానప్పుడు నేను నాన్నను ఆశ్రయించినట్టు మీకు అలివి కాని విషయాలు కళ్ళ ముందు కనపడుతున్నాయి కనుక సమస్తం మీరు పొందగలరు నువ్వు పోరాడుతున్నా మానసిక శారీరక ఆత్మీయ పోరాటాలు మూడింట్లో నీకు విజయాన్ని సిద్ధించి నిన్ను జయపదంలో నడిపించగలిగిన పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడై ఉన్నాడు